Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పాలక్ చపాతి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చపాతి చాలా హెల్దీ అండి. వీక్లీ వన్ టైం అయినా తినాలి. చిన్నపిల్లలకు పెడితే చాలా మంచిది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. పాలకూర తీసుకొని ఇలా మొత్తం ఆకులు మొత్తం విడిపి చూడాలండి. దాంట్లో పురుగులు కానీ వేరే ఆకులు కానీ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. ఫస్ట్గా మొత్తం పాలకూర అంతా క్లీన్ చేసుకొని ఇలా కడిగేసుకొని మనం స్టవ్ మీద అయితే కొంచెం వేడి నీటిలో కడిగి కొంచెం మర పెట్టేసుకోవాలండి. చూడండి, కొంచెం లైట్గా ఇలా మర పెట్టేసుకున్నాక ఓ 10 మినిట్స్ మర పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా వచ్చేస్తుంది. ఇలా ఉడికిన తర్వాత దాన్ని తీసుకొని పాలకూర మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని దీంట్లో 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకు పాలకూర పసరవాసన కూడా రాదు, ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది, క్రిస్పీగా ఉంటాయి కూడా. ఇదంతా ఒకసారి పేస్ట్ చేసేసుకోవాలి. మనం ఇక్కడ ఓ బౌల్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాము. గోధుమ పిండి తీసుకొని దాంట్లో చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పిండి అంతా ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలానే కలిపేసుకోవాలండి చపాతీ ముద్ద. మీకు ఇది సరిపోలేదు అనుకుంటే కొంచెం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా చపాతీ పిండి అంతా కలిపేసుకొని మనం చపాతీలా ఒత్తుకొని పెనం మీద కాల్చుకోవడం అండి. రెండు వైపులు కూడా కాల్చుకొని మీరు ఆయిల్ అప్లై చేసుకోవాలంటే ఆయిల్ అప్లై చేయొచ్చు, లేకపోతే గీ అయితే టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా. Thank you friends.